శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. నవగ్రహాలలో కుజుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్ ఏడో తేదీ రాత్రి ఎనిమిది గంటల పదిహేడు నిమిషాలకి వృశ్చిక రాశిలో నుంచి ధనుస్సు రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే కుజుడి ధనుస్సు సంక్రమణం జరుగుతోంది, కుజుడి సంచారంలో మార్పు జరుగుతోంది. అలా డిసెంబర్ ఏడు రాత్రి ఎనిమిది గంటల పదిహేడు నిమిషాలకి ధనుస్సు రాశిలోకి ప్రవేశించిన కుజుడు మళ్ళీ జనవరి పదిహేనో తేదీ మకర రాశిలోకి వస్తాడు. అంటే జనవరి పద్నాలుగో తేదీ వరకు ధనుస్సు రాశిలోనే ఉంటాడు. కాబట్టి డిసెంబర్ ఏడో తేదీ రాత్రి ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల నుంచి జనవరి పద్నాలుగో తేదీ వరకు కుజుడు ధనుస్సు రాశిలో ఉండటం వల్ల, కుజుడి ధనుస్సు సంక్రమణం వల్ల, కుజుడి ధనుస్సు సంచారం వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి కుజుడు ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాడో, కుజుడు సంపూర్ణంగా అనుకూలించాలంటే పాటించాల్సిన ముఖ్యమైన పరిహారాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రధానంగా డిసెంబర్ ఏడు రాత్రి ఎనిమిది గంటల పదిహేడు నిమిషాలకి కుజుడు వృశ్చిక రాశిలో నుంచి ధనుస్సు రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. జ్యోతిష శాస్త్రం ఏం చెప్తుందంటే, గోచార పరంగా జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే మూడో రాశిలో కానీ, ఆరో రాశిలో కానీ, పదకొండో రాశిలో కానీ కుజుడి సంచారం ఉన్నట్లయితే అలాంటి కుజుడి సంచారం అనుకూల ఫలితాలను ఇస్తుందని గోచార జ్యోతిష గ్రంథాల్లో చెప్పారు. అలా కాకుండా మూడు, ఆరు, పదకొండు స్థానాలు తప్ప మిగిలిన రాశుల్లో జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు కుజుడు ఉన్నట్లయితే అలాంటి కుజుడి సంచారం వ్యతిరేక ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే జ్యోతిష శాస్త్రంలో కుజుడి దృష్టి గురించి కూడా చెప్పారు. కుజుడికి ఒక ప్రత్యేకమైన దృష్టి ఉంది, దాన్ని త్రిపాద దృష్టి అనే పేరుతో పిలుస్తారు. అంటే కుజుడు ఎక్కడున్నా సరే ఆయనున్న స్థానం నుంచి నాలుగో రాశిని, ఏడో రాశిని, ఎనిమిదో రాశిని చూస్తూ ఉంటాడు. దీన్ని త్రిపాద దృష్టి అనే పేరుతో పిలుస్తారు. ఈ నాలుగో దృష్టి అనేటటువంటిది స్థిరాస్తి, గృహము, గృహంలో సంతోషాలు వీటిని రిప్రజెంట్ చేస్తుంది. అంటే కుజుడు ఎక్కడున్నా సరే ఆయనున్న రాశి నుంచి నాలుగో రాశిని చూసినప్పుడు ఆ చూపు స్థిరాస్తిని రిప్రజెంట్ చేస్తుంది, ఇంటిని రిప్రజెంట్ చేస్తుంది, గృహంలో సంతోషాన్ని రిప్రజెంట్ చేస్తుంది. అలాగే కుజుడు తానెక్కడున్నా సరే ఏడో రాశిని అక్కడి నుంచి చూస్తూ ఉంటాడు. దీన్ని సప్తమ దృష్టి అంటారు. ఈ సప్తమ దృష్టి అనేది ప్రధానంగా భాగస్వామ్య వ్యాపారాలు, దాంపత్య జీవితాన్ని రిప్రజెంట్ చేస్తుంది. ఆ తర్వాత కుజుడు ఎక్కడున్నా సరే తానున్న చోటు నుంచి ఎనిమిదో రాశిని చూస్తూ ఉంటాడు. దీన్ని ఎనిమిదో దృష్టి అంటారు. ఈ ఎనిమిదో దృష్టి అనేది వారసత్వపు ఆస్తులను, దీర్ఘకాలిక అనారోగ్యాలను, సడన్గా జీవితంలో జరిగేటటువంటి ఈవెంట్స్ని రిప్రజెంట్ చేస్తుంది. అంటే కుజుడి నాలుగో దృష్టి, కుజుడి ఏడో దృష్టి, కుజుడి ఎనిమిదో దృష్టి. తానున్న చోటు నుంచి నాలుగో రాశిని చూడటం, ఏడో రాశిని చూడటం, ఎనిమిదో రాశిని చూడటం, వీటికి ఈ రకమైనటువంటి కారకత్వాలు వస్తాయి. అయితే ఇవి అనుకూలిస్తాయా ప్రతికూలిస్తాయా అంటే కుజుడి సంచారం యోగించే రాసులకి ఈ దృష్టి అనుకూలిస్తుంది, కుజుడి సంచారం యోగించని రాసులకి ఈ దృష్టి ప్రతికూల ఫలితాలను ఇస్తుంది. అంటే ప్రధానంగా ఏ రాశికైనా కుజుడి సంచారం యోగించిందనుకోండి, ఈ దృష్టి అనేది కూడా యోగిస్తుంది. కుజుడి సంచారం యోగించట్లేదనుకోండి, ఈ దృష్టి కూడా యోగించదు. అది సంచారాన్ని బట్టి ఉంటుంది. దీన్ని మనం పరిగణనలోకి తీసుకుని కుజుడి సంచారము, కుజుడి దృష్టిని బట్టి ద్వాదశ రాశులకి ఈ కుజుడి సంచారంలో మార్పు, కుజుడి ధనుస్సు సంక్రమణం ఎటువంటి ఫలితాలను కలిగింపజేస్తుందో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. తదుపరి Karkataka Rashi. Karkataka Rashi వాళ్ళకి కుజుడి సంచారంలో మార్పు వల్ల ఫలితాలు పరిశీలించినట్లయితే Karkataka Rashi నుంచి లెక్కబెట్టినప్పుడు కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు. Karkataka Rashi వాళ్ళకి కుజుడు ఆరో స్థానంలో సంచారం చేస్తున్నాడు. జ్యోతిష శాస్త్రపరంగా కుజుడి ఆరో సంచారం అనేది విశేషమైన అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది. కాబట్టి కుజుడి ధనుస్సు సంక్రమణం అనేది Karkataka Rashi వాళ్ళకి అద్భుతమైన శుభ ఫలితాలు కలిగింపజేస్తుంది. ఎలాంటి శుభ ఫలితాలు కలిగింపజేస్తుందంటే Karkataka Rashi వాళ్ళకి ఈ ఆరో స్థానంలో కుజుడి సంచారం వల్ల పుణ్య కార్యక్రమాలు విపరీతంగా చేస్తారు, తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు, పూజలు వ్రతాలు ఇవన్నీ కూడా వాళ్లే స్వయంగా నిర్వహించుకుంటూ ఉంటారు. అద్భుతమైన పూజా ఫలితాన్ని అందిపుచ్చుకోగలుగుతారు. సత్కాలక్షేపం చేస్తారు, అంటే మంచి పనుల కోసం కాలాన్ని వెచ్చిస్తూ ఉంటారు. దానివల్ల పుణ్యాన్ని సముపార్జన చేసుకోగలుగుతారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. చాలా కాలంగా కొనుక్కోవాలనుకున్న వస్తువులన్నీ కూడా చక్కగా కొనుగోలు చేసుకోగలుగుతారు. ధనప్రాప్తి యోగం ఉంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. పాత బాకీలు వసూలవుతాయి. చాలా కాలంగా విసిగిస్తున్నటువంటి మొండి బాకీల సమస్యలన్నీ కూడా తొలగిపోయి రావాల్సిన ధనం Karkataka Rashi వాళ్ళకి సకాలంలో చేతికి అందుతుంది. అదేవిధంగా ఇష్టకార్య సిద్ధి ఏర్పడుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సభా గౌరవం ఉంటుంది. ఎక్కడైనా కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు అందరిలో మాట్లాడటం, వాళ్ళ దగ్గర గౌరవాన్ని పొందటం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అలంకార ప్రాప్తి యోగం ఉంటుంది. బ్రహ్మాండమైన విలాసవంతమైన వస్తువులు కొనుగోలు చేయగలుగుతారు. సభా గౌరవము, సభా పూజలు పెరుగుతాయి. అందరిలో కూడా మిమ్మల్ని గౌరవించి మీకు ప్రత్యేకమైన గుర్తింపు ఇవ్వటం జరుగుతుంది. కుటుంబంలో అందరితో కూడా స్నేహభావాలు పెరుగుతాయి. సుఖమైన జీవితాన్ని గడపగలుగుతారు. ఇలా ఆరో స్థానంలో కుజుడి సంచారం Karkataka Rashi వాళ్ళకు విశేషంగా యోగిస్తుంది. అలాగే కుజుడి దృష్టి కూడా ఉంటుంది. కుజుడికి త్రిపాద దృష్టి ఉంది. ఆ త్రిపాద దృష్టిలో కుజుడు ఎక్కడున్నా సరే తానున్న చోటు నుంచి ఎనిమిదో దృష్టితో చూస్తూ ఉంటాడు. కుజుడు ధనుస్సులో ఉండి ఈ Karkataka Rashi వాళ్ళని ఎనిమిదో దృష్టితో చూస్తున్నాడు. అంటే Karkataka Rashi వాళ్ళకి ఎయిత్ ఆస్పెక్ట్ కుజుడిది ఉంది. ఎందుకంటే ధనుస్సు నుంచి చూసినప్పుడు ధనుస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం. అంటే ధనుస్సు రాశిలో ఉన్న కుజుడు ఎనిమిదో దృష్టితో కర్కాటక రాశిని చూస్తాడు. కర్కాటక రాశికి కుజుడి ఆరో సంచారం యోగించటం మాత్రమే కాదు, కుజుడి ఎనిమిదో దృష్టి ఎయిత్ ఆస్పెక్ట్ కూడా యోగిస్తుంది. అంటే డబల్ పాజిటివ్ రిజల్ట్స్ కర్కాటక రాశి వాళ్ళకు ఉంటాయి. ఎందుకంటే సంచారం యోగించినప్పుడు దృష్టి కూడా యోగిస్తుంది. అందులోనూ కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు, చంద్రకుజులు మిత్రులు కాబట్టి ధనుస్సు రాశిలో ఉన్న కుజుడు కర్కాటక రాశిని చూసినప్పుడు కుజుడికి కర్కాటక రాశి అధిపతి చంద్రుడికి మిత్రత్వమే ఉంది కాబట్టి, కుజ చంద్రులు మిత్రులు కాబట్టి ఆ ఎయిత్ ఆస్పెక్ట్ ఎనిమిదో దృష్టి అనేది కర్కాటక రాశి వాళ్ళకి శుభ ఫలితాలనే కలిగింపజేస్తుంది. ఎలాంటి శుభ ఫలితాలను కలిగింపజేస్తుందంటే ఎయిత్ ఆస్పెక్ట్ ఎప్పుడూ కూడా వారసత్వపు ఆస్తులను కలిగింపజేస్తుంది. అంటే తాత ముత్తాతల ఆస్తులు ఏవైనా రావాల్సి ఉంటే కర్కాటక రాశి వాళ్ళకి తొందరగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొంతకాలంగా కోర్టు వివాదాలు కానీ, బంధువుల మధ్య వివాదాలు కానీ, ఇటువంటి వివాదాలు ఆస్తిపాస్తుల పరంగా తల్లిదండ్రుల నుంచి కానీ తాత ముత్తాతల నుంచి కానీ రావాల్సిన ఆస్తిపాస్తుల పరంగా ఏవైనా వివాదాలు ఉంటే కర్కాటక రాశి వాళ్ళకి ఈ కుజుడి ఎయిత్ ఆస్పెక్ట్ ఎనిమిదో దృష్టి వల్ల ఆ వివాదాలు తొలగిపోతాయి. రావాల్సిన వారసత్వపు ఆస్తులు, తల్లిదండ్రుల ఆస్తులు కానీ తాత ముత్తాతల ఆస్తులు కానీ అన్నీ కూడా సమస్యలు తీరిపోయి కర్కాటక రాశి వాళ్ళకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దాంతోపాటుగా దీర్ఘకాల అనారోగ్య సమస్యల నుంచి బయటపడగలుగుతారు. కుజుడి ఎనిమిదో దృష్టి అనేది కర్కాటక రాశికి యోగించడం వల్ల చక్కటి ఆరోగ్య ప్రాప్తిని కర్కాటక రాశి వాళ్ళు పొందగలుగుతారు. సడన్ ఈవెంట్స్ జరుగుతాయి. కుజుడి ఎయిత్ ఆస్పెక్ట్ ఏం చేస్తుంది? సడన్గా మంచి శుభ ఫలితాలు కలిగేలాగా చేస్తుంది. కాబట్టి కుజుడి సంచారము, కుజుడి దృష్టి, కుజుడి ధనుస్సు సంక్రమణం వల్ల కర్కాటక రాశి వాళ్ళకి డబల్ పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తోందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ద్వాదశ రాశుల వాళ్ళు కుజుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించటం వల్ల, కుజుడి ధనుస్సు సంక్రమణం వల్ల అనుకూల ఫలితాలు వచ్చే రాశులు అనుకూల ఫలితాలు ఇంకా పెంచుకోవటానికి, ప్రతికూల ఫలితాలు వచ్చే రాశులు ప్రతికూల ఫలితాలు తగ్గింపజేసుకోవటానికి కుజుడికి సంబంధించిన శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలి. ఆ పరిహారాల్లో ముఖ్యమైన పరిహారం ఏంటంటే, ప్రధానంగా కుజుడు డిసెంబర్ ఏడు రాత్రి ఎనిమిది పదిహేడుకి ధనుసు రాశిలోకి వచ్చి మళ్ళీ జనవరి పదిహేను మకరంలోకి వస్తాడు. జనవరి పద్నాలుగు వరకు ధనుసులో ఉంటాడు కాబట్టి రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్నాలుగో తేదీ వరకు వచ్చే మంగళవారాలు కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవాలి. మంగళవారం కుజుడికి ప్రియమైన వారం కాబట్టి జనవరి పద్నాలుగో తేదీ లోపు వచ్చే ఏ మంగళవారం అయినా సరే పన్నెండు రాసుల వాళ్ళు నానబెట్టిన కందులు బెల్లంతో కలిపి గోవుకు తినిపించండి. కుజుడు విశేషంగా యోగిస్తాడు.
లేదా ఒకటింబావు కేజీ కందులు ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి దేవాలయంలో బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. కుజుడు విశేషంగా యోగిస్తాడు. ఆవుకు తినిపించడం కానీ దేవాలయంలో దానం ఇవ్వటం కానీ ఎప్పుడు చేయాలి అంటే మంగళవారం రోజు ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో కుజహోర ఉంటుంది. ఈ కుజహోర ఉన్న సమయంలో కందులు దానం ఇచ్చినా, నానబెట్టిన కందులు బెల్లంతో కలిపి ఆవుకు తినిపించినా అద్భుతంగా కుజుడు యోగిస్తాడు. అలాగే మంగళవారం పూట స్నానం చేసే నీళ్లలో కొన్ని ఎరుపు రంగు పుష్పాలు కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేయండి. అలాగే స్నానం చేసిన తర్వాత మంగళవారం వీలైతే ఉపవాసం ఉండి రాత్రికి కందిపప్పుతో చేసిన పదార్థాలు ఆహారంగా స్వీకరించండి. దానివల్ల కూడా కుజుడి బలం విశేషంగా పెరుగుతుంది. అలాగే కుజుడికి ఇద్దరు అధిష్టాన దైవాలు ఉన్నారు, సుబ్రహ్మణ్య స్వామి, నరసింహస్వామి. అందుకే మంగళవారం పూట రాహుకాలంలో సుబ్రహ్మణ్య ఆలయంలో నిమ్మదొప్పల్లో దీపాలు పెడితే కుజుడు విశేషంగా యోగిస్తాడు. కుజుడి ధనుస్సంక్రమణం అద్భుతంగా యోగించాలంటే మంగళవారం రాహుకాలం ఉన్న సమయంలో సుబ్రహ్మణ్య స్వామి ఆలయ ప్రాంగణంలో రెండు నిమ్మకాయలు కోసి ఆ నిమ్మకాయల్లో రసం పిండేసి దొప్పలు వెనక్కి తీసి ఆ నాలుగు దొప్పల్లో నువ్వుల నూనె పోసి పువ్వొత్తులు వేసి దీపాలు వెలిగించండి. సుబ్రహ్మణ్య ఆలయంలో మంగళవారం రాహుకాలంలో నిమ్మదొప్పల్లో దీపాలు పెడితే కుజుడి ధనుస్సంక్రమణం వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే కుజుడికి లక్ష్మీ నరసింహస్వామి కూడా అధిష్టాన దైవం కాబట్టి మంగళవారం నరసింహస్వామి ఆలయానికి వెళ్ళినా, నరసింహస్వామి ఆలయంలో ప్రదక్షిణలు తొమ్మిది చేసిన, నరసింహస్వామి ఆలయంలో ఓం నమో నారసింహాయ అనే మంత్రాన్ని స్మరించుకున్నా కూడా కుజుడి ధనుస్సంక్రమణం వల్ల కుజుడిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతే అనుకూల ఫలితాలు పెంచుకోవచ్చు. అలాగే మంగళవారం పూట రుణ విమోచన అంగారక స్తోత్రం వినండి, దానివల్ల కూడా కుజుడు యోగిస్తాడు. లేదా ఇంట్లోనే దీపం పెట్టేటప్పుడు ఓం అం అంగారకాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి, దానివల్ల కూడా కుజుడు విశేషంగా యోగిస్తాడు. మంగళవారం సందర్భంగా కుజ మంత్రం అంటే అంగారక మంత్రం చదువుకోవటం, లేదా సుబ్రహ్మణ్య ఆలయ దర్శనం చేసి నిమ్మదీపాలు వెలిగించుకోవటం, లేదా నరసింహస్వామి ఆలయంలో నరసింహస్వామికి అర్చన కానీ అభిషేకం కానీ చేయించుకోవటం, నరసింహస్వామి ఆలయంలో మంగళవారం ప్రదక్షిణలు చేయటం ద్వారా కుజుడి ధను సంక్రమణం వల్ల కుజుడిచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగిపోతే కుజుడిని సంపూర్ణంగా ప్రసన్నం చేసుకొని సమస్త శుభాలు సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే మంగళవారం రాగి పాత్రలు ఎవరికైనా దానం ఇచ్చినా కూడా కుజుడి ధను సంక్రమణం అనేది విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. ఈ పరిహారాలు చేసుకోండి. కుజుడి ధను సంక్రమణం అద్భుతంగా యోగించేలాగా సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్ర పరంగా గ్రహాల సంచారంలో వచ్చే మార్పు గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ గ్రహము ఎప్పుడు మారుతుందో, ఏ గ్రహము ఏ రాశిలోకి ఎప్పుడు ప్రవేశిస్తుందో, అలా గ్రహ సంచారంలో మార్పు వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి కలిగే ఫలితాలు ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా?
గ్రహాల సంచారంలో మార్పు వల్ల అనుకూల ఫలితాలు కాకుండా వ్యతిరేక ఫలితాలు వస్తే ఆ వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడటానికి పాటించాల్సిన పరిహారాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.